Hi guys, welcome back to my channel. నిన్న మన షార్ట్ వీడియో చూసిన లోడింగ్ అయిన బండి అయితే మన షాప్ దగ్గరికి అయితే వచ్చింది. ఇవాళ అన్లోడింగ్ వీడియో, ఫుల్ వీడియో అయితే తీయబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉండిపోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్లో full video, unloading full video అయితే ఫస్ట్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది మనకి ఇంట్రెస్ట్ గా ఉంటుంది. చూసి కొద్ది కాయలు ఎలా దింపుతారు ఏంటి అన్ని కూడా మీకు చాలా క్లారిటీగా అయితే చూపి.
బండి అయితే అన్లోడింగ్ పాయింట్లు పెట్టారు గాయస్. ఇప్పుడు బండి పట్టా అయితే ఇప్పుతున్నారు. వీళ్ళందరూ కుర్రోళ్ళందరూ అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా మనకి బండి దింపడానికైతే వస్తారు. అందరూ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు కాయలు దింపడానికి గట్రా. మనకి ఇప్పుడు బండి అయితే పట్టా ఇప్పి చూద్దాం కాయలు అయితే ఎలా ఉన్నాయంటే. మీకు ఇలా పట్టా ఇప్పినప్పుడు చుట్టూరు అయితే జనం అయితే ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే కాయలు గవ్వల కింద అయితే పడిపోతాయి. నేనైతే ఇప్పుడు బండి ఎక్కుతున్నాను. బండి ఎక్కి పైన ఉన్న బరకాన్ని అయితే వెనకైతే లాగుతాను. ఇప్పుడు లాగి చూడాలి. అంటే కింద నుంచి అంటే రాదు, కర్రలు ఉన్నాయి కదా, కర్రలు బరకను గుచ్చుకుపోయి రాదు వెనక్కి బరకం. అందుచేత పైకెక్కి నేనైతే కర్ర అయితే అదే బరకం అయితే లాగుతాను ఇప్పుడు. అలాగే మరి వార కాయలు అన్నీ ఉన్నాయేమో చూడమని మా కింద ఉన్న మా ఫ్రెండ్స్కి అయితే చెప్తున్నాను నేను. కాయలు జాగ్రత్తగా తీయాలి. పట్టా తీసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి. మనకి ఎప్పుడైనా సరే పట్టా తీసినప్పుడే మనకి కాయలు అయితే కింద అయితే పడిపోతాయి. ఇవాళ కూడా రెండు కాయలు అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్ కింద. కాయలు పడ్డదంటే మనకి ఒక్కొక్క కాయ ఎలా లేదన్నా ఒక 200 నుంచి 250 రూపాయలు అయితే చేస్తుంది. ఆ కాయ పడిపోయిందంటే చాలా బాధ అనిపిస్తుంది కదా, కష్టపడి చేసి కష్టపడి తెచ్చిన కాయలు పడిపోతే. అయినా సరే ఇవాళ ఎంత మేము ఎంత జాగ్రత్తగా తీస్తున్నా సరే రెండు కాయలు అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్ కింద. అంతే, ఇంక మనం అయితే ఏం చేయలేము అనుకోండి, పడిపోయి ఉంది కాబట్టి పడిపోయినాయి. ఇప్పుడు కాయలు అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పుడు బండి పట్టా ఇప్పాక ఒక అర టన్ను కానీ టన్ను కానీ నేనే ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది మాకు ఎప్పటి నుంచో ఉన్న మా సెంటిమెంట్ అంతే. నేను ఇస్తాను, మా వాడైతే కింద నుండి అందుకుంటాడు. నేను ఫస్ట్ అయితే నేను ఇస్తాను ఎప్పుడు కూడా దేవుడి కాడికి రెండు కాయలు తీసాక ఒక అర టన్ను కాయల దాకా ఉండి నేను పైనుండి అయితే నేను అందిస్తాను కాయలు. ఆ తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు అనమాట. అంటే ఒకరే ఇవ్వలేరు పైన, పైనే కష్టం. లోడింగ్ అన్లోడింగ్ చేయడంలో పైన అయితేనే కష్టం. పైనుండి ఒంగుని తీసి కిందకు ఒక కాయ ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా కష్టం కూడా అనేది. అందుకే ఒక్కడైతే ఉండరు పైన. పైన ఒక ఇద్దరైతే అందిస్తారు పైన. నేను వీడియో తీస్తుంటే మా వాడు సిగ్గుపడుతున్నాడు. కాయలు అయితే ఒక్క అట్టను అయితే దింపుకుంటాం ఇప్పటికి. కాయలు పైనుంచి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. పైన డోర్ లెవెల్ వచ్చేదాకా కూడా నేనే ఉంటాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి కుర్రోళ్ళు అయితే కింద కావాలన్నా కింద అడుగు జారినా చేసినా మనకి రిస్క్ ఎందుకని నేనైతే ఉంటాను. ఈ చేపలు అయితే మనకి కాయలు కింద పడకుండా సపోర్ట్కి పెడతారు ఫ్రెండ్స్. ఇవి లేకపోతే మొత్తం కాయలు అయితే కిందకు వచ్చేస్తాయి. కాయలు ఆ కర్రలు అలా పెట్టి చేపలు అడ్డంగా పెడితే మనకి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. కాయ అయితే ఒక్క కాయ కూడా కింద పడదు.
గైస్ చూస్తున్నారు కదా, అన్లోడింగ్ వీడియో అయితే ఇలా ఉంటది. మనకైతే ఇప్పుడు అయితే ఒక 2 టన్నులు అయితే దిగి ఉంటది. ఇప్పుడు ఒక 3 టన్నుల బండి అయితే వస్తది. మనం బొలెరోకి అయితే వేయాలి. అప్పుడు దాకా కుర్రోళ్ళు రెస్ట్ అయితే తీసుకుంటారు. తర్వాత నేను కూడా ఒక కాయ కోసి చూస్తాను. బ్రో మంచి కాయ ఒకటి అది ఇచ్చే, అలాగే ఇచ్చే. కాయ అయితే క్వాలిటీ చూద్దాం, ఇది ఎలా ఉంది ఏంటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాయ అయితే సూపర్ క్వాలిటీ. మనకి బండి అయితే వచ్చింది. దీనికైతే ఇప్పుడు ఒక 3 టన్నున్నర అయితే కాయలు అయితే వెయ్యాలి. మనం కాయలు వేసాక మాట్లాడదాం.
బొలెరోకి అయితే కాయలు అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా కాయలు ఒక 2 నిమిషాలు ఆగి అయితే దింపుతాము. కుర్రోళ్ళందరిలోకి దావతగా ఉందంటే పుచ్చకాయ కోసాను. ఇది ఇతను హోల్సేల్ కస్టమర్ మనకి ఎప్పుడు కూడా పట్టుకెళ్తారు. ఇతను బండికి హైలైట్ ఏంటంటే ఇతను బండికి 3 క్వింటాలు కట్టుకుని వెళ్తారు ఫ్రెండ్స్. కాయలు అయితే అలా నీట్గా పేర్చుకుని సంచిలోనే మొత్తం అన్ని 3 క్వింటాలు పట్టుకెళ్తాడు ఫ్రెండ్స్ ఆ బండికి. ఇది మనం చాలా ఆశ్చర్యపోవాల్సిన విషయం. అది మనం ముగ్గురు ఎక్కితేనే బండి దొల్లాకే కొంచెం ఇబ్బందిగా ఉంటది డ్రైవ్ చేయడానికి. అలాంటిది ఇతను ఒక బండికి 300 కేజీలు కట్టుకుని అయితే వెళ్తాడు ఫ్రెండ్స్. ఇతను వచ్చేసి మన రెగ్యులర్ కస్టమర్, మన దగ్గర అయితేనే పట్టుకెళ్తారు. కాయలు అయితే ఇప్పుడు నలుగురు లేపి దాని మీద ఎట్టాము. మూట వచ్చేయంగా అది ఒక 150 కేజీలు అయితే వస్తుంది సంచిలో ఉన్న కాయలు అయితేనే. ఇప్పుడు దానికి గట్టిగా కట్టి చేసి మళ్ళీ ఎదర 2 కాయలు వేసుకుని బండి అయితే డ్రైవ్ చేస్తాడు ఫ్రెండ్స్. ఇతను డ్రైవింగ్ అయితే ఎక్స్పీరియన్స్ ఎక్కువ అతనికి, అంటే ఎప్పటి నుంచో సీనియర్, ఒక 3-5 ఒక 30 సంవత్సరాల నుంచి కూడా వ్యాపారం చేస్తున్నారు. అది బండి అయితే చూసారు ఫ్రెండ్స్ ఎంత లోడ్ అయితే కట్టాడు అతను.
కాయ అయితే క్వాలిటీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత క్వాలిటీ ఉన్నాయో. కాయ అయితే నెంబర్ 1 క్వాలిటీ. అచ్చా, దేవుడికి ఇటు ముక్క ఫస్ట్.
అది ఫ్రెండ్స్ క్వాలిటీ ఇంకా మీకు చెప్పనవసరం లేదు. కాయలు అయితే సూపర్ క్వాలిటీ ఇవి. ఇవి విత్తనం వచ్చేసి కృష్ణ విత్తనం అంటారు ఫ్రెండ్స్ ఇవి. ఈ కాయలు ఎలా ఉన్నాయి ఏంటి మా సబ్స్క్రైబర్స్ అడుగుదాం.
అనే మన కాయ క్వాలిటీ ఎలా ఉందని మన సబ్స్క్రైబర్స్ చెప్పండి.
చాలా సూపర్గా ఉన్నాయి ఈ కాయలు. ఇవి ఈ షాప్ మనవాడిది ద్రాక్ష వెళ్ళే దారిలో ఉంది. ఇలా వెళ్ళే అందరూ తప్పకుండా ఆగి తిని వెళ్ళి మనని బ్లెస్సింగ్ చేయండి.
అన్నా, నువ్వు కూడా చెప్పండి ఎలా ఉందో కాయ.
హాయ్ గాయ్స్, ఇది ఇంకా లోడింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక 20 కాయలు అయితే ఉంటాయి. ఇంకా ఈ గిడ దింపేసామంటే మనం మొత్తం బండి ఖాళీ అయిపోయినట్టు. ఇంకా అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం కాయలన్నీ దింపేసాము. ఈ కర్రలు గడ్డి అయితే వేరే వాళ్ళు అయితే దింపుకుంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.